Mohammed Mukhtar Ahmed.
Next C M ఎవరు అవుతారు అనుకుంటున్నారు బాబాయ్ మీరు?
జగనే, చెప్పేది ఏం లేదు, నో క్వశ్చన్.
టీడీపీ అయితే రాదంటారు మామూలుగా.
అస్సలు ఆ మాటే వద్దు మాకు.
మన గుంటూరు వెస్ట్లో నెక్స్ట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీరు?
Y S R party M L A M L A మనం నూరి ఫాతిమా.
M L A candidate ఫాతిమా గారు. మన గుంటూరు నగరంలో డ్రైనేజ్ బాగా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి వెస్ట్ వెస్ట్ సైడ్ డ్రైనేజ్ అది గత పది సంవత్సరాల నుంచి ఏమీ చేసినట్టు కనబడట్లేదు. మరి ఈ సంవ ఈ సంవ ఈసారి రాబోయే ఎలక్షన్లో అయినా చేస్తారనుకుంటున్నారా? మరి ఏంటి మీ
జన జగన్ గారు వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది సుమారుగా, ఐదో సంవత్సరం నడుస్తుంది. ఇప్పుడు చేసింది చాలా చేశాడు, చేసుకుంటూ పోతాడు. అది కూడా వెల్ గుడ్, దానిలో ఆలోచన అవసరం లేదు. ఇప్పుడు చేసుకుంటూ పోవాలంటే దానికి టైం పట్టింది కదా, మేము కూడా టైం ఇవ్వాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గురించి చెప్తున్నారు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా అతను అతను చేయవచ్చుగా, అతను చేయవచ్చుగా, అతను అతను కనపడలా కళ్ళు, అంతే కదా. మొత్తం మీద నాలుగు సంవత్సరాలు ఇలా జగన్కి. ఒక చిన్న కుటుంబంలో ఒక కుటుంబంలో న్యా తండ్రి తండ్రి న్యాయం చేయలేని న్యాయం ఇతను చేశాడు. మీరు చూడండి కావాలంటే, అబ్బాయిని ఏం కావాలి, అమ్మాయిని ఏం కావాలి, చదువుకుంటే ఏం చేయాలి.
బాబాయ్ మీకు ఎంతమంది పిల్లలు బాబాయ్?
నాకు ఇద్దరు
చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు.
విద్య ఏమైనా పడుతుందా పిల్లలిద్దరికి?
దేవుడిదే మాకు పడింది, అందరు పడుతున్నాయి. మా అక్క పిల్లలు ఇద్దరు డాక్టర్లు అయ్యారు, మా అన్నయ్య పిల్లలు చదువుకొని బయటికి వెళ్ళారు. వీళ్ళ నాన్నగారు మహాన మహా వ్యక్తి, ఇతను బెస్ట్ నాకు చెప్తే, ఇంకా ఆలోచన అవసరం లేదు. అతను వదులుకున్నామా ఆంధ్రాకి దరిద్రమే, డౌటే లేదు. చూడండి ఏం కావాలి చెప్పండి, హాస్పిటల్ చూడండి, పోయి పోయి జనరల్ హాస్పిటల్ చూడండి, ఏరియా వైజ్గా హాస్పిటల్ చూడండి, మీరు పోయి చూడండి వాళ్ళ ఎంత బాగున్నాయి. పింఛన్లు చూడండి, ఇంటికి వచ్చి వస్తున్నారు. ఏం కావాలి, ఏం సర్టిఫికేట్ కావాలన్నా సచివాలయ పని అయిపోతుంది మాకు.
వాలంటీర్ వ్యవస్థే బాగుందంటారు మీరు.
చాలా బాగుంది, చాలా బాగుంది. అసలు దానిలో ఆలో వాలంటీర్ చెప్పండి, వాలంటీర్ వ్యవస్థ కొత్తగా తెచ్చాడు అతను.
బయట వాలంటీర్ వ్యవస్థ పైనే మామూలుగా ఇప్పుడు
అసలు ఎవరు ఎవరు ఆలోచించారు ఎవరు ఆలోచించారు? ఇంటికాడ తెచ్చి ఇచ్చేస్తే అసలు కరోనా టైంలో ఎలా చేశారండి పని? బాక్కున్నారు, జనాలు దాక్కున్నారు. వాలంటీర్ ఎలా చేశారు పనులు? ఇంటికి ఇల్లు కాడ వచ్చారు, ఇంటి కాడ వచ్చి పని చేసారు వాళ్ళు. తయారా చేశారా లేదా? మాస్క్ ఇవ్వడం కానీ, వెయ్యి రూపాయలు ఇవ్వడం కానీ ఎన్ని పనులు చేశారు వాళ్ళు. మేము న్యాయంగా ఒక ఒక మానవుడిగా మాట్లాడితే జగన్ చేయాలి, నేను మానవుని కాదంటే వేరే ఆలోచన చేయాలి ఇంకా అంతే. ఎందుకంటే ఎన్ని డబ్బులు వస్తున్నాయండి చిన్న చితక మనుషులకి, ఎంత ప ఎంత డబ్బులు పనికి వస్తున్నాయంటే అంత బాగా పనిచేస్తున్నాయి.
గుంటూరు నగరంలో ఎంపీ క్యాండిడేట్ ఒక పక్క కిలారి గారు ఉన్నారు, ఒక పక్క పెమ్మసాని గారు ఉన్నారు. వైసీపీ వైపు కిలారి గారు, పెమ్మసాని గారు టీడీపీ వైపు. ఎవరు వస్తారనుకున్నారు ఎంపీగా?
నేను చెప్తున్నానండి, ఇప్పుడు జగన్ గారికి గెలిచిపో గెలిపించుకోకపోతే చాలా ఇబ్బంది పడతాం ఆంధ్రాలో. ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ. ఎంపీ గెలిస్తే కేంద్రంలో బలం ఉంటుంది మనకే, మన నాయుడికే, మన ముఖ్యమంత్రి గారికే. రేపు కనుక ఏమన్నా వాళ్ళకి తగ్గిందనుకోండి, బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ బలం తగ్గింది, దీని బలం పెరిగినట్టుగా మొత్తం ఎంపీలు వస్తే ఇంకా చాలా బాగా పనులు అవుతాయి, ఫస్ట్ క్లాస్గా అవుతాయి. ఒకటే సార్, ఇవాళ డెవలప్ లేదు డెవలప్ అంటారు. డెవలప్ అంటే ఏంది, ఎలా చేయాలి డెవలప్? మనిషికి కడుపు నిండా డబ్బు అన్నం పెడుతున్నాడు, మెడిసిన్ ఇస్తున్నాడు, ఇల్లు ఇచ్చాడు దేవుడి దయవల్ల, అతను చల్లగా ఉండాలి.
మీకు మీకు ఇల్లు వచ్చిందా బాబాయ్?
చదువుకున్నారు పిల్లలు, నెంబర్ వన్ వచ్చింది, ఇల్లు వచ్చింది, కన్స్ట్రక్షన్ అవుతుంది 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 డాక్యుమెంట్ వచ్చింది నాకు, డాక్యుమెంట్ వచ్చింది, డాక్యుమెంట్ వచ్చింది, మన ఎట్కూర వచ్చింది.
అది కన్స్ట్రక్షన్లో కన్స్ట్రక్షన్ అవుతుందా?
చాలా బాగుందండి, ఆలోచన అవసరంలా. నేను చెప్తున్నా, మీరు కూడా జగన్కి వేయండి ఓటు నా తరపున, మీరు కూడా వేయండి. అదే అంతే, ఏదో నామకే చెప్పట్లా, జరిగిన పనులు ఇప్పుడు పనులు చూసి చేసుకో వేసుకోవచ్చు. వీళ్ళు ఏదో గొడవ చేస్తున్నాడు కానీ అసలు ఏం అవసరం లేదు. వీళ్ళు అది ఇది అని చెప్తున్నారు కానీ దాంట్లో ఏమని చెప్పండి, న్యాయంగా మాట్లాడండి. ఎటు చూసుకున్నా ఏమైనా ఇబ్బంది ఏముంది చెప్పండి.
టీడీపీ కానీ నజీర్ గారు నుంచున్నారు. నజీర్ గారు గారు అసలు గెలుస్తారని అంటారా, అసలు గెలవరంటారా? డిపాజిట్లు అన్నా పడతాయి అంటారా, పడవంటారా? మీరేమనుకుంటున్నారు?
నసీరు ఫౌండరు వైఎస్ఆర్ పార్టీ ఉన్నాడు, అతను పక్కకి వెళ్ళి తప్పు చేశాడు, పక్కకి వెళ్ళి తప్పు చేశాడు. ఇవాళకి ఇవాళకి టౌన్లో మేయర్ అయిపోయి ఉంటాడు అతను.
నజీర్ గారు వ్యక్తిగతంగా అయితే మంచివారు. మీ మీ
మంచోడే, మనిషి వ్యక్తిగా మంచోడే కాదనట్లా. మేము పార్టీ వదులుకోలేము. నసీర్కి బ్యాడ్ లేదు, నసీర్ మంచోడే. ఇప్పుడు దానిలో
టీడీపీకి వెళ్ళడం వలన ఇప్పుడు మీరు వైసీపీకి ఓట్లన్నీ మిస్ అయినాయి అంటారు. మీరు ఉన్న టీడీపీలో ఉన్నట్టయితే, వైసీపీలో ఉన్నట్లయితే మేయర్ అయ్యాడు.
అంతే, తప్పకుండా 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 గ్యారెంటీగా అయ్యేవాడు. అసలు వాస్తవంగా అతని గురించి పాపం బాధగా చెప్పుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్ జెండా పట్టింది ఫస్ట్ అతను, స్టాప్ ఫౌండరు గుంటూరుకి వైఎస్ఆర్ జెండా పట్టింది అతను. అతను తొందరపడ్డారు కానీ అటు ఇటుగా ఉంటుందండి టికెట్లు ఇవ్వడం కానీ. ఇప్పుడు దాంట్లో మంచి పరిగెత్తాడు,
గత నాలుగు సంవత్సరాలుగా మన మహమ్మద్ ముస్తఫా గారి పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు మీరు మన గుంటూరు జిల్లా వెస్ట్లో?
పర్వాలేదు చేసుకుంటూ పోతున్నాడు. అతని మీద కరప్షన్ లేదు, ఇతనికి ఇబ్బంది పెట్టాడు, ఇతని కాడ లక్ష రూపాయలు తీసుకున్నాడు అని మాట అతని బ్యాడ్ బ్యాడ్ లేదు. వాళ్ళ కూడా వచ్చి ఇక్కడ కూడా వేశారు, అలాంటి భద్రం లేదు అతని మీద. పైపెచ్చు మినరల్ వాటర్ కానీ సహకరణ కానీ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి చూడండి. ఇప్పుడు గోధుమలు కానీ గోధుమల పిండి కానీ పండగలకి అసలు నిజంగా ఏమి చేశాడు అలాగా? ఏం చేయలే, ఎవరు చేయలే, గుంజుకోవటమే, ఎవ్వరు ఇలా.
ముస్తఫా నేను ఏదో పొగడట్లా, వాస్తవాలే. మీరు వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి చూడండి, మీరు ఇంటికాడ చూడండి ఎలా ఉందో చూడండి. అసలు
నెక్స్ట్ మరి నెక్స్ట్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా ముస్తఫా గారి కూతుర్ని మన నూరి ఫాతిమా గారు నుంచోబెట్టారు. మరి నూరి ఫాతిమా గారు అంతగా అంత తండ్రి తండ్రిలా చేయగలుగుతారు అనుకుంటున్నారా మీరు?
బీటెక్ అండి ఆమె, ఆమె బీటెక్ చదువుకున్న అమ్మాయి, ఎందుకు చేయదు? నెంబర్ వన్ చేసిద్ది. ఇవాళ ఇప్పుడు చూడండి ఆమె ఆమె పరిగెడు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఎమ్మెల్యే కాకముందలే అసలు ఎన్ని క్యాంపులు చేస్తున్నారు ఆమె, ఫస్ట్ క్లాస్గా ఎక్కడికి వెళ్ళినా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. స్టేట్ వైడ్గా జగన్ గారిని వదులుకోకండి, చాలా మంచిది. వదులుకుంటే మా దరిద్రమే. ఎటువంటి పిచ్చి మాటలు విని పిచ్చి పనులు చేయబాకండి, మనకు అవసరం లేదు. పెట్టేవాడు కావాలి, మానవుడికి ఉంది. కొట్టేవాడంటే పరిగెడతాడు, పెట్టేవాడంటే వస్తాడు. పెట్టే వ్యక్తి జగన్, అది గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర ప్రజలకి నేను నా మా విజ్ఞప్తి, జగన్కి ఓటేయండి. జై జగన్.